కీసరగుట్ట పాలకమండలి సభ్యుల ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న తెలంగాణ శాసనమండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి. ఈ సందర్భంగా ప్రముఖ శైవ క్షేత్రమైన కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆలయ మహామండపంలో కీసరగుట్ట పాలకమండలి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ శాసనమండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, రాష్ట్ర నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, రేవంత్ అన్న సైన్యం టీం సభ్యుడు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి మరియు చైర్మన్ నారాయణ్ శర్మ పాల్గొని రామలింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తటాకం చైర్మన్ గా నారాయణ్ శర్మ మరియు ట్రస్ట్ బోర్డు సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ పండితులు వేద మంత్రాలతో వారిని ఆశీర్వదించారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ శైవ క్షేత్రమైన కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి దేవస్థానం దక్షిణ భారతావనిలో ప్రసిద్ధి చెందిన క్షేత్రమని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో అన్ని కులాల, అన్ని మతాల దేవుళ్లను సమదృష్టితో చూసిన నాయకుడని, సభ్యులందరూ దేవాలయాల అభివృద్ధికి కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
కొంచెం కవర్ చేసుకొని అన్న, సైడ్ కవర్ చేసుకొని.
దారిద్ర్యహర సర్వ పాప హరోం హర హర శివాయ నమః, మహేశ్వరాయ నమః. ఓం.
అని నేను కీసరగుట్ట గ్రామం వెలసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలు సక్రమంగాను, విశ్వాసపాత్రునిగాను, నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను, నిష్పక్షపాతంగాను, దురాలోచన లేకుండా దేవస్థానము అభివృద్ధికై కృషి చేయగలను. మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము మరియు దాని నిబంధనలకు లోబడి విధులను అను నేను ధర్మకర్తగా నాకు తెలిసినటువంటి కానీ లేక నా ఆమోదమునకు తేబడిన ఏ విషయమును ఏ విషయంలో కానీ ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ, వ్యక్తులకు కానీ పరోక్షం కానీ, ప్రత్యక్షం కానీ తెలియజేయటం కానీ, చెప్పుట కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేసి.
కీసరగుట్ట చైర్మన్ నారాయణ స్వామితో పాటు, నారాయణ శర్మతో పాటు 11 మంది అంతా కూడా ఈరోజు భక్తులందరూ ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషం. మరి కీసర ఏదైతే 26న జరిగే కీసరగుట్ట అంటేనే తెలంగాణలోని అతి మరి పెద్ద ఎత్తున భక్తులంతా కూడా వచ్చి ఇక్కడ రావడం కూడా జరుగుతుంది. మొన్ననే మరి కలెక్టర్ మేమంతా కూడా రివ్యూ చేసి శివరాత్రి 26 నాడు జరిగే కార్యక్రమాలు ఎవరు కూడా ఇబ్బంది లేకుండా మరి భక్తులందరికీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పి అన్ని డిపార్ట్మెంట్లు కూడా రివ్యూ చేయడం కూడా జరిగింది. ఈరోజు మెంబర్లంతా కూడా మరి ప్రమాణ స్వీకారం చేసి ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ ఎలాంటి ఇబ్బంది కాకుండా తప్పకుండా చూస్తారు. చైర్మన్ గారు కూడా మరి వారు ఎప్పటి నుంచో కూడా ఇక్కడ ఈ మరి కీసరగుట్టకు వారు సేవలు చేస్తారు కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తారు.